హలో హాయ్ అందరికీ నమస్తే. లాస్ట్ వారం కదండి ఈరోజు, అందుకని శనివారం పల్లి వేస్తామని పూలు లేట్ అయిపోయింది. ఈరోజు మా పిల్లలకు, పిల్లవాడికి జ్వరం వచ్చింది, అందువల్ల లేట్ అయింది. పూజ చేసుకుంటున్నాము. పిండి కొట్టుకొని బియ్యం నానబెట్టి పొద్దున్నే పిండి కొట్టి పిండి దీపం పెడితే బాగుంటుంది కదా అని పిండి కూడా చేసుకొని వచ్చి అన్నీ కడుక్కొని చేసేటప్పటికి ఇంత టైం అయిపోతుంది. ప్రతి వారం వెలిగించానండి. కొంచెం ఒక వారం ఏమో పెళ్ళుండి వెలిగిలేకపోయాము. ఆ పిండి దీపానికి అట్లా కుంకుమ బొట్లు, కొంచెం గంధం బొట్లు పెట్టేసుకొని పూల మాలలు తీసుకొని పూలు వేసి వెంకటేశ్వర స్వామికి మంచిగా పూజ చేసుకోవాలని అవి వేసేసాము. నెక్స్ట్ ఒత్తులు వేసుకొని దాంట్లో దీపం పెట్టేసుకొని ఇంక అన్నీ పూజించుకొని చేసుకొని పులిచన్నం కలిపేసి మామూలుగా అన్నం చేసుకొని అన్నీ పెట్టేటప్పటికి లేట్ అయిపోయింది. ఆరతిచ్చి ఒత్తులకు కొంచెం కర్పూరం తీసుకొని కొంచెం అట్లా రాయాలండి కొసన, మంచిగా ఉంటుందని చెప్తుంటారు కదా అందరూ. అందుకని కర్పూరం తీసుకొని కొంచెం అట్లా ఒత్తులు కొస్తానా అట్లా అనాలంట, అంటే లక్ష్మీదేవికి ఇష్టమని. ఇది ఆరగింపుకు బెల్లం అండి. బెల్లము దాంట్లో కొంచెం పచ్చకర్పూరం కలిపి డబ్బాలో వేసి అన్ని దేవుని గదిలో పెట్టేస్తాము. ఆ నెక్స్ట్ ఆరతి ఇచ్చేటప్పుడల్లా కొంచెం అన్ని దేవుళ్ళకు కూడా ఒకరో బెల్లము ఆరగింపు పట్టేస్తాము. చక్కెర కంటే కూడా బెల్లం పెడితే మంచిది కదా, అందుకని బెల్లమే పెడుతుంటాము. ఇక్కడైతే మా వెంకటేశ్వర స్వామి వారికి బాగా పూజించి పూలన్నీ పుష్పాలు వేసి కొంచెం ఆ పిండి దీపం పెడతామని అన్ని పూలన్నీ అలా వేసాము. ఉంటే కొన్ని స్వామికి శనివారం శనివారము పూలు ఉంటే కూడా బాగా కొంచెం కింద అలంకరణ చేస్తాము. పూలు లేని రోజున ఉత్తగే దీపం పెట్టేసుకుంటామండి. అలా చేసాము. బాగుందా లేదా చూసి చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పువ్వులతో అంతా అలంకరణ అలా చేసాము. స్వామివారికి నచ్చిందో లేదో తెలియదు. పోతే ఇంట్లో అన్నీ చేసుకొచ్చి ఏదో పళ్ళెం వేసి మొత్తం పళ్ళెం వేసి పళ్ళెం టెంకాయ కొట్టుకొని ఆరోగ్యం కొడతాము, టెంకాయ కొట్టేస్తామని అన్నీ పెట్టాను. ఆరోగ్యం పట్టేసుకొని ఇంక దేవుని కాడ దీపం పెట్టుకొని ఇంక అన్నీ చేసేస్తున్నాము ఫ్రెండ్స్. శనివారం లాస్ట్ వారం అమావాస్య వచ్చింది. అందులో అమావాస్య అయినా కూడా లాస్ట్ వారం చేసుకోవచ్చు అని అన్నారు కదా స్వాములు, దాంట్లో అందరూ చెప్తున్నారు కదా. అందుకని ఈరోజు అమావాస్య అయినా కూడా అందరూ తలస్నానం చేయించి పూజ చేసుకుంటున్నాము దేవునికి.
ఆ దేవుడు కూడా ఈరోజు అందరినీ కరుణించాలని, యూట్యూబ్స్ వాళ్ళు చూసే వాళ్ళందరికీ దయ చూపాలని, అందరూ సంతోషంగా పిల్ల పాపలతో సంతోషంగా గడపాలని, ఆ స్వామి దయ ఎప్పుడు అందరి మీద ఉండాలని కోరుకుంటూ, అందరినీ దీవిస్తూ, అందరికీ మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని అనుకుంటూ నేను కోరుకుంటున్నానండి ఫ్రెండ్స్. సాంబ్రాణి వేసి మామూలుగా పొగ అగ్గి వేసి పొగ పెడతామండి మేము ఇల్లంతా. కప్పు సాంబ్రాణి బదులు అది పెడతాము. అయిపోయింది. కర్పూరము లేకుండా నెయ్యి ఒత్తులు వేసి పెడతాం కదా, ఆ ఒత్తితో హారతి ఇస్తాము స్వామికి. కర్పూరంతో ఒత్తులు ఇవ్వమండి మేము. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉందో లైక్.